నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో నిర్వహించిన B M S R F కార్మికుల ఎన్నికల సమావేశంలో జహీరాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు B.P పటేల్ తో కలిసి పాల్గొన్న అధ్యక్షులు రాజేశ్వరరావు దేశ్పాండే మాట్లాడడం జరిగింది. R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఎఫ్ కార్మికులకు మినిమంగా పదమూడు వేల రూపాయలు వేతనం అత్యున్నతగా వస్తే అది ఇవ్వకుండా ఎంఆర్ఎఫ్ యాజమాన్యము ఏడు వేల రూపాయలనే ఇచ్చి కార్మికుల శ్రమను దోచుకొని మరి ఒక్కొక్క కార్మికుడిది రెండు వేల పదిహేనవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అంటే ఒక లక్షకు పైగా రూపాయలు మరి ఎంఆర్ఎఫ్ యాజమాన్యము కార్మికుల యొక్క క్షమం శ్రమను రక్తపోటును మరి యాజమాన్యం నిజంగా ఎంత అంటే ఒక పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు ఈ శ్రామికుల యొక్క పైసలు తిని ఇవాళ ఒక్క గంట వాదిస్తే, ఒక్కరోజు వాదిస్తే ఒక సీనియర్లు అక్కడ అడ్వకేట్లకు లక్షల రూపాయలు చెల్లించి ఎగ్గొట్టాలని చెప్పి మరి ఇవ్వకుండా యాజ ఈ కార్మికులకు మోసం చేద్దామని ఉంటే భారతీయ మజ్దూర్ సంఘ్ మేము రెండు సంవత్సరాలు వచ్చినా ఆ రోజు యూనియన్లో ఉన్నప్పుడు చర్చ ఏడు వేలు ఇయ్యలేను, మినిమంగా పదివేలు ఇస్తా, పదమూడు వేలు కాదు పదివేల రూపాయలు బోనస్ ఇస్తా అంటే అదే మాట మల్లేశం సార్ ప్రెసిడెంట్ ఉండి ఖచ్చితంగా పదివేల రూపాయలు బోనస్ ఇప్పిస్తా అని అంటే పదివేల రూపాయల బోనస్ ఇవ్వకుండా మోసం చేసి ఖచ్చితంగా భారతీయ మజ్దూర్ సంఘ్ ఆ రోజు ఒకటే ఒకటి చేసింది, ఏ నువ్వు ఏడు వేల రూపాయల మీదనే బోనస్ ఇస్తే కుదరదు కనుక పదివేల రూపాయలు ఇయ్యలేవు, ఖచ్చితంగా యాక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ ప్రకారము నువ్వు పదహారు వేల మీద మినిమంగా పదమూడు వేల రూపాయలు ఏదైతే వర్కర్లకు పదమూడు నుంచి పదహారు వేలు వస్తుందో దాని మీద నువ్వు ఇవ్వాల్సిందే అని చెప్పి కోర్టుకు వెళ్ళి ఈరోజు పదహారు వందల వర్కర్లకు ఒక బిఎంఎస్ ఓటేసిన వర్కర్లకే కాదు ఎంఆర్ఎఫ్ కార్ పరిశ్రమలో చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడికి లక్షకు పైగా ఇప్పించే బాధ్యత భారతీయ మజ్దూర్ సంఘ్ ఖచ్చితంగా అన్ని వాయిదాలు అయిపోయాయి. ఈరోజు రేపు మరి ఖచ్చితంగా యూనియన్ ఏదైతే కోర్టులో కేసు నడుస్తుందో మన పక్షాన కార్మికుల పక్షాన అది రాబోతుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీరు చెప్పాల్సింది మీరు చెప్పాల్సింది ఒకటే, యాజమాన్యం ఏం చెప్పిందంటే రెండు సంవత్సరాల తర్వాత అక్కడ భారతీయ మజ్దూర్ సంఘ్ ఏ ఒక్క కార్మికుడు మద్దతు తెలపకుండా యూనియన్ అక్కడ పోయినసారి రెండో రెండు సంవత్సరాల కింద ఎలక్షన్లో ఓడిపోయింది, ఆ యూనియన్కు మద్దతు లేదు కనుక యాజమాన్యం ఏం చెప్తుంది కోర్టు కంటే వాళ్ళకు బోనస్ అవసరం లేదు, ఆ లక్ష రూపాయలు అవసరం లేదని కార్మికులందరూ కూడా అదంతా అవసరం లేదన్నట్టు చెప్పి ఇన్సూరెన్స్ కింద లాభం చేసినటువంటి యూనియన్ వర్కర్లకు తగ్గించినటువంటి ఎంఆర్ఎఫ్ కార్మికులకు తగ్గించినటువంటి యూనియన్ ఏదైనా అంటే భారతీయ మజ్దూర్ సంఘ్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
గతంలో అన్ని యూనియన్లు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఫ్యాక్టరీ పడ్డప్పటి నుంచి పనిచేస్తే ఎవరు కూడా కార్మికుల క్షేమం ఈ విధంగా తగ్గిద్దామని చెప్పి ఎవరు ఆలోచించలేదు. మొట్టమొదటిసారిగా భారతీయ మజ్దూర్ సంఘ్ ఇన్సూరెన్స్ విషయంలో తగ్గించి పరిశ్రమలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడు తెలుసు, లక్ష రూపాయలు పైగా వస్తే మన పిల్లల భవిష్యత్ బాగు బాగుపడుతుంది. ఎవరో మన అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఇంజనీరింగ్ ఫీజు కావచ్చు, లేకుంటే ఇంకో రకం కావచ్చు, ఏదో పిల్ల పెళ్లిళ్ళకు కావచ్చు, మన యొక్క కష్టం మనం ఎవరిని దేబరించలేదు, యాజమాన్యాన్ని అడుక్కుంటలేదు. మనం చేసిన కష్టం ఇయ్యాల్సిన అవసరం ఉందని చెప్పి యాజమాన్యం మెడ వంచుతాం. ఖచ్చితంగా భారతీయ మజ్దూర్ సంఘ్ పక్షాన ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తూ, భారతీయ మజ్దూర్ సంఘ్కి పూర్తి మద్దతులో భారతీయ జనతా పార్టీ పెద్దలు ఈరోజు మనకు ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు మన వైపు ఉన్నారని చెప్పి మరి ఇక్కడ ఎక్కడ కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ చేస్తున్నటువంటి కార్మికులకు ఇక్కడ జహీరాబాద్లో కావచ్చు, సంగారెడ్డిలో కావచ్చు, ఎక్కడ ఉన్న కార్మికులందరికీ కూడా ఏదైనా మీకు యాజమాన్యం తరఫున ఏదైనా మీకు ఎటువంటి నోటీసులు వచ్చినా, మరి ఎటువంటి ఏదైనా మీకు ఉద్యోగ భద్రత కలగకపోయినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గేటు ముంగట ఉన్నదని కూడా మీ అందరికీ తెలియజేస్తూ మిమ్మల్ని ఎవరిని కూడా నష్టపోనీయకుండా మేము కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ మరి చాలా టైం అయిపోయింది. ఎంపీ గారు మరి చాలా అన్ని కార్యక్రమాలు ఎంతో చెప్తే తను ఎంతో దూరంగా నాందేడ్లో ఉండి కూడా ఈ యొక్క మీ కార్మికులను కలవాలి, ఖచ్చితంగా ఎంఆర్ఎఫ్ యొక్క కార్మికులను ఖచ్చితంగా కలుద్దాం, వాళ్ళతోటి వాళ్ళ కష్ట సుఖాలను మనం తెలియజేసి వాళ్ళకు మద్దతు తెలుపుదామని వచ్చినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి భారతీయ మజ్దూర్ సంఘ్ రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు జరిగే ఎలక్షన్లో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క బా ఎంఆర్ఎఫ్ కార్మికులు ఖచ్చితంగా మిగతా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లక్ష మీ ఒక్క ఓటు విలువ రాబోయే రోజుల్లో లక్ష రూపాయలు ఉంటుందని చెప్పి చెప్పాలని చెప్పేసి ఆ ఒక్క ఓటు ఆ ఒక్క ఓటే రేపు మీరు రిటైర్మెంట్ అయ్యేంత వరకు ఈ రోజుకి కాదు ఎన్నో లక్షలు సాధిస్తుందని కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ మరి ఎంఆర్ఎఫ్ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇరవై ఎనిమిదో తారీఖు కాగడ గుర్తు మీదనే మీరు ఓటు వేయాలని చెప్పి తెలియజేస్తూ, భారతీయ మజ్దూర్ సంఘ్, భారతీయ మజ్దూర్ సంఘ్.